ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. పదకొండవ శ్లోకం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఓ అర్జున, నేను కామముతో కానీ రాగముతో కానీ సంబంధం లేని బలాన్ని, అలాగే ధర్మ విరుద్ధమైన పనులు చేయని వారి యొక్క కోరికలు కూడా నేనే అయి ఉన్నాను. ఈ శ్లోకంలో నెగిటివ్ మీనింగు వచ్చే పదాలు కూడా వాడారు వ్యాసుల వారు. స్థూలంగా చెప్పాలంటే ఆ ధర్మముతో కూడిన పనులు చేసే వారి కోరికలలో రాగము తో కూడిన కోరికలు ఉన్న వారిలో నేను ఉండను అని భావం. బలవంతుడు అని ఎప్పుడు అంటాము? వాడికి బాగా బలం ఉంటే అంటాము. ఆ బలం నేనే అంటున్నాడు పరమాత్మ. బలం అనేది ఒకటే, మానవులో ఉన్న శక్తి. ఆ బలం మంచి పనులకు ఉపయోగపడితే అది ధార్మికమైన బలం. ఆ బలాన్నే అసాంఘిక కార్య కార్యక్రమాలకు, ధర్మ విరుద్ధమైన కార్యాలకు వినియోగిస్తే అది రాక్షస బలం అంటారు. రాముడు బలవంతుడు, రావణుడు కూడా బలవంతుడే. రాముడు తన బలాన్ని ధర్మరక్షణకు, దుష్ట శిక్షణకు వినియోగించాడు. రావణుడు తన బలాన్ని రాక్షస ప్రవృత్తులకు వినియోగించాడు. రాముని బలంలో దైవత్వం ఉంది, రావణుడి బలంలో దైవత్వం లోపించింది. అందుకే రాముడి బలం ముందు రావణుడి బలం నిలవలేకపోయింది. కాబట్టి మనలో ఉన్న బలం ధర్మబద్ధంగా ఉండాలి, పరోపకారానికి వినియోగపడాలి. ధర్మ విరుద్ధమైన పనులు చేయటానికి, తన స్వార్థపూరితమైన కోరికలు తీర్చుకోవటానికి ఉపయోగించబడకూడదు. స్థూలంగా చెప్పాలంటే భగవత్ స్వరూపమైన బలాన్ని దుర్వినియోగం చేయకూడదు. అలాగే కోరికలు కూడా ధర్మబద్ధంగా ఉండాలి, ఇతరులకు హాని కలిగే కలిగించకూడదు. మానవునికి ఉన్న బలం తనలో చెలరేగే పనికి మాలిన ఇతరులకు హాని కలిగించే కోరికలు తీర్చుకోవటానికి, తనలో ఉన్న ఇష్టాయిష్టాలకు సంబంధించి ప్రవర్తించటానికి అయి ఉండకూడదు. తనలో ఉన్న బలాన్ని ఉపయోగించి ఒకడిని అనవసరంగా కొట్టాలి అనే కోరిక ఉండకూడదు. వీడు నావాడు, వాడు పరాయివాడు, వాడిని చితకబాదాలి, నావాడు వెధవ, దుర్మార్గుడు, నీచుడు అయినప్పటికీ వాడిని నేను రక్షించాలి అనే రాగద్వేషములు లేకుండా ఉండాలి. అంతేకాకుండా బలవంతుడు, ధైర్యవంతుడు అయినందుకు బలహీనులను రక్షించడమే కర్తవ్యంగా పెట్టుకోవాలి. మన సినిమాల్లో హీరోలు బలవంతులుగాను ధైర్యవంతులుగాను ఆపదల్లో ఉన్నవారిని అబలలను రక్షించే వారిని గాను చిత్రీకరిస్తారు కదా. ఉన్న అంతరార్థం ఇదే. కనీసం తమ అభిమాన హీరోలను చూసైనా సరే అటువంటి మంచి లక్షణాలను అలవరుచుకుంటారేమో సినిమాలు తీసేవారి ఆశ. ఈ రోజుల్లో దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఈనాటి ఈడియట్, పోకిరి, డాన్, ఖతర్నాక్, ఖల్ నాయక్, మన్మధుడు వీళ్ళు మన హీరోలు. నేటి యువత వీరినే అనుసరిస్తున్నారు. అందుకనే పరమాత్మ సత్పురుషుడిలో ఉన్న బలం నేనే అని అన్నాడు. అలాగే కోరికలు కూడా నేనే, కానీ ఆ కోరికలను ధర్మబద్ధమై ఉండాలి. ధర్మంగా కలిగే కోరికలు నేనే అని అన్నారు పరమాత్మ. కాబట్టి మనలో ఉండే బలం, కోరికలు, ప్రతాపం, వీరత్వం అన్నీ ధర్మంగా ఉంటే భగవంతుని సాయం తప్పక ఉంటుంది. ఆయన పక్కనే ఉండి నడిపిస్తాడు. తాత్కాలికంగా అధర్మంపై చే పై చేయి అయినా ధర్మమే గెలుస్తుంది. ధర్మమేవ జయతే అని అందుకే అన్నారు. లోకంలో అన్ని రకాల కోరికలు ఉంటాయి. మంచి కోరికలు, చెడ్డ కోరికలు రెండూ ఉంటాయి. ఏది కావాలో కోరుకోవటం మన విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఏది ధర్మానికి అనుకూలంగా ఉంటుందో, ఏది ధర్మ విరుద్ధం కాదో ఆ కోరికలనే కోరుకోవాలి. అంటే సంకల్ప స్థితిలోనే ధర్మ విరుద్ధం కాని కోరికలు కావాలని సంకల్పించాలి. ఇతరులకు పరోపకారం చేయటం, భగవంతుని ధ్యానం చేయాలని అనుకోవటం, మంచి పనులు చేయాలని కోరుకోవటం, పుణ్యకార్యాలు చేయాలని కోరుకోవటం, ఇవి ధర్మబద్ధమైన కోరికలు. ఇతరులకు అపకారం చేయటం, ఇతరులను మోసం చేయటం, వారికి నష్టం కలిగించటం మొదలగునవి అధర్మబద్ధమైన కోరికలు. మనలో ఉన్న విచక్షణ ఉపయోగించి ధర్మబద్ధమైన కోరికలు కోరుకుంటే భగవంతుడు ఆ కోరికలను తీరుస్తాడు. ఆ కోరికలలోనే తాను ఉంటాడు. క్రమక్రమంగా ఆ కోరికలను కూడా వదిలిపెట్టి పరమాత్మను చేరుకోవచ్చు. పన్నెండో శ్లోకం. ఏ చైవ సాత్వికా భావాః రాజసస్తామసాశ్చయా మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. మానవులలో సాత్విక, రాజసిక, తామసిక భావాలు ఉన్నాయి. వాటిని నేనే కలిగిస్తున్నాను. కానీ ఆ భావాలు నాలో నుంచి వచ్చినా ఆ భావాలలో నేను లేను. ఇప్పటిదాకా కృష్ణుడు బాహ్య ప్రపంచంలో అంటే పంచభూతాల్లో నిర్మితమైన ప్రకృతిలో ఉండే విషయాలు అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాటి తేజస్సు, జలము, వేదములు, ఓంకారము, పౌరుషము, భూమి, తపస్సు మొదలగు బాహ్య ప్రపంచంలో ఉన్న వస్తువులలో నేనే ఉన్నాను అని చెప్పి, ఇప్పుడు అంతరంగ వస్తువు అంతరంగ ప్రపంచంలో అంటే మనలో ఉండే సూక్ష్మ ప్రపంచము, వాటిలో ఉండే విషయాల గురించి వివరిస్తున్నారు. ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయి. అవే మనలో కూడా ఉన్నాయి. వాటి పేర్లు సత్వ, రజస్తమో గుణాలు. ఈ గుణాలను బట్టి మనం ఈ ప్రపంచంలో కర్మలు చేస్తుంటాము. ఈ మూడు గుణాలతో కూడిన భావాలను కూడా నేనే అని అంటున్నాడు పరమాత్మ. మూడు గుణాలు దైవ స్వరూపాలే. కానీ ఏ గుణం ఎంచుకోవాలో తేల్చుకోవాల్సింది మానవుడు. మనం ఏ గుణం ఎంచుకుంటే దానికి అనుగుణంగా మనలో భావాలు కలుగుతాయి. ఆ భావాలకు అనుగుణంగా కర్మలు చేస్తాము. ఆ కర్మలకు తగిన ఫలం ఫలితం వస్తుంది. ఈ మూడు గుణాలు తనలో నుంచి వచ్చినా ఆ గుణ ఆ గుణములలో నేను లేను అని మెలిక పెట్టారు పరమాత్మ. అంటే ఈ మూడు గుణాలు పరమాత్మలో ఉన్నాయి. పరమాత్మ నుంచి ప్రకృతి ఆవిర్భవించినప్పుడు ఆ గుణాలు కూడా ప్రకృతిలో ప్రవేశించాయి. అవే గుణాలు ప్రకృతిలో ఒక భాగమైన మానవులో కూడా మానవునిలో కూడా ప్రవేశించాయి. ఈ మూడు గుణముల కారణం మాత్రం పరమాత్మ అయిన ఈ మూడు గుణములు పరమాత్మలో నుంచి వచ్చినవే అయినా ఆ గుణములలో తాను లేడు. అంటే ఈ మూడు గుణముల ప్రభావం పరమాత్మ మీద లేదు. కానీ ఆ మూడు గుణములతో మానవులు ఏమి సంకల్పించినా ఏమి చేసినా ఆ కర్మలతో కర్మఫలములతో తనకు సంబంధం లేదు, తాను బాధ్యుడు కాడు అని స్పష్టంగా వివరించారు. తనకు అవసరమైన వస్తువు కావాలి అనుకోవటం సాత్విక భావం. ఉన్నవన్నీ నాకే కావాలి అని అనుకోవటం రాజసిక భావం. అవి లేకపోతే నేను బతకలేను అనే మోహంలో పడటం తామసిక భావం. ఈ మూడు భావాలను అనుగుణంగా మానవులు ప్రవర్తిస్తుంటారు. ఉదాహరణకు రజోగుణము బల ప్ర పరాక్రమములు, వీర్యము సూచిస్తుంది. వీర రజోగుణము బలపరాక్రమములు, వీరత్వము సూచిస్తుంది. అవి కూడా పరమాత్మ తత్వములే అని తన తన బల పరాక్రమాన్ని ఇతరుల మీద చూపించి చితకబాదితే పోలీసులు కే కేసు పెడతారు. అదేంటండి, ఇవి అన్నీ పరమాత్మ విభూతులండి, నేను పరమాత్మ విభూతి అనుసరించి వాడిని కొట్టాను, నన్ను ఎందుకు పట్టుకున్నారంటే అందరు నవ్వుతారు, ఇంకా నాలుగు తంతారు. అదే రాజసిక ప్రవృత్తిలో బలహీనులను దీనులను రక్షించవచ్చు, వారికి అండగా నిలవచ్చు, వారికి సాయం కూడా చేయవచ్చు. తనకు ఉన్న బలపరాక్రమాలతో వీరత్వంతో వారిని ఆదుకోవచ్చు. అలా చేసిన వారిని జనమంతా పొగుడుతారు, ఆకాశానికి ఎత్తుతారు. కాబట్టి రాజసిక ప్రవృత్తి, రాజసిక భావాలు పరమాత్ముడిలో నుంచి వచ్చిన వాటిని ఎలా ఉపయోగించాలి అన్నది మానవుల విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి సత్వ రజస్తమో గుణములు పరమాత్మలో నుంచి వెలువడిన తరువాత వాటిని సద్వినియోగం చేసుకోవటమో దు దుర్వినియోగం చేసుకోవటమో మానవుల ఇష్టం. అందుకే వాటిలో నేను లేను అని పరమాత్మ ముందే సూచించారు. హరే కృష్ణ.